అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా మహిమ ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో శివుడిని పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. తద్వారా మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చేలోపు ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి, కార్తీక మాసం పూజ నియమాలు, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటేనే శివుడిని పూజిస్తాము. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ పూజ గదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు నలుపు రంగులో ఉండే చిన్న శివలింగం. ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. కార్తీక మాసంలో శివలింగాన్ని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. కాబట్టి ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ పెట్టుకోండి. అయితే తెలుపు రంగు శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టకూడదు. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు రుద్రాక్షలు. పరమేశ్వరుడి కన్నీటి నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి. రుద్రాక్షకు ప్రాణశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో రుద్రాక్షను పెట్టి ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. అలాగే రుద్రాక్షను చేతిలో పట్టుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గంగాజలం ఉండాలి. గంగాజలానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఇల్లంతా గంగాజలంతో శుద్ధి చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికున్న మైలు దోషాలన్నీ తొలగిపోయి మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇళ్లలో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోటను పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఇంట్లో తులసి మొక్క లేనివారు వెంటనే ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కార్తీక పురాణం పుస్తకాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ కార్తీక పురాణం పుస్తకంలో శివ కథలు ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివ కథలు చదివితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. ముఖ్యంగా వివాహమైన ఆడవారు శివ కథలు చదివితే నిండు సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం. ఇక శివ పూజలో అత్యంత ముఖ్యమైనది విభూది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పవిత్రమైన విభూది తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు విభూది బొట్టు పెట్టుకుంటే శివుని ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది.
అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయలేని వారు ప్రతి సోమవారం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే నరక బాధలన్నీ తొలగిపోతాయని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక కార్తీక మాసం పూజ నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం మొదలైనప్పటి నుండి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. లేదా ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. అలాగే శివ పురాణం ప్రకారం సాయంత్రం చేసే దీపారాధనకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయండి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి అపార సంపదలు కలిసొస్తాయి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం శివుడిని పూజిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ముందుగా శివుడిని దర్శించుకొని తర్వాత శివాలయంలో ఉండే గోపురాన్ని చూస్తే సాక్షాత్తు ఆ శివయ్యను చూసినట్లేనని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉండే గోపురాన్ని చూడండి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారు కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు అంటే నవంబర్ 2వ తేదీన మీ తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి అలాగే ఉసిరికి వివాహం చేయండి. తులసిని లక్ష్మీదేవిగా అలాగే ఉసిరిని శ్రీ మహావిష్ణువుగా భావించి వారిద్దరికీ కళ్యాణం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి నాడు తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరమంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అదేవిధంగా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయంలో కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే శివాలయంలో తప్పనిసరిగా ఉసిరి దీపాలు వెలిగించండి. శివాలయాల్లో వెలిగించే ఉసిరి దీపానికి చాలా శక్తి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలిసొస్తాయట. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసంలో వనభోజనం చేస్తారో అలాంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయని శాస్త్రవచనం. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా నదీ స్నానాలు ఆచరించాలి. కార్తీక సోమవారం నదీ స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. నదీ స్నానాలు ఆచరించలేని వారు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. కార్తీక మాసం నెల రోజులు మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లిపాయ కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. శివ పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే మన జీవితంలో ధనానికి లోటు లేకుండా సమస్త సౌఖ్యాలు కలుగుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న స్తోమతను బట్టి ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేసి ఈశ్వర అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ శివుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిసొస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.